Hi friends, welcome back to my channel. So ఈరోజు మన గార్డెన్లో చిక్కుడు పాదులకి పెయిన్ వచ్చేస్తుందండి. సో మనం ఎంత కేర్గా చూసినా ఖచ్చితంగా చిక్కుడు పాదుకి పెయిన్ అనేది, పేను బంక్ అనేది పడుతుందనమాట. సో మనం అది స్టార్టింగ్లో ఉన్నప్పుడే దాన్ని మనం పూర్తిగా తీసివేయాలండి. లేదంటే కనుక అది మన చిక్కుడుగా పూతను మొత్తం కూడా రాల్చేస్తుందనమాట. సో ఈ మొక్కకైతే ఇంకా స్టార్ట్ కాలేదు, నేను చూపిస్తానండి మిగతా మొక్కలకైతే వచ్చింది. సో ముందుగానే నేను దీనికి ఒక రామబాణంలా పనిచేసే ఒకటి మనం దీ ప్లాంట్కి ఇద్దామండి, ప్లాంట్స్కి. లేదంటే కనుక పూర్తిగా పేనుబంక అనేది పూతను మొత్తం రాల్చేస్తుందండి. ఒక్క కాయ కూడా మనకి రాదు. అది మొత్తం ఈ ఆకులో ఉన్న మొత్తం సారం అంతా కూడా లాగేసి, ఈ పువ్వుల్లో సారం కూడా లాగేసి మొత్తం అంతా కూడా కింద రాలిపోతుందండి. సో అందుకనే ఈరోజు మనం మంచిగా అసలు అది తప్ప దీనికి ఇంకా వేరే ఏది కూడా అంత బాగా పనిచేయదండి. సో అది నేను ఈరోజు మీకు చూపిస్తాను. సో పేను పట్టిన చెట్లు కూడా మీకు చూపిస్తాను, ముందు చూడండి. సో చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ పూత రావడం అనేది స్టార్ట్ అయింది. కానీ చూస్తున్నారు కదా, ఇక్కడ పేను బంక చూసారు ఏ విధంగా వచ్చేసిందో. ఆకులు వెనక వైపు కూడా ఉంటుందండి. ప్రతి మన terres garden లో అందరం కూడా ఈ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా ఎట్లా వచ్చేసిందో. మొక్క అయితే చాలా హెల్తీగా వచ్చినాయండి ప్లాంట్స్, కానీ మనం పేను బంక అనేది స్టార్ట్ అయిపోయింది. సో దీన్ని మనం ముందుగానే నివారించకపోతే కనుక మొత్తం చెట్టు అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా మనం దిగుబడి అనేది తీసుకోవడం చాలా తగ్గిపోతుందండి. మొత్తం చెట్లు అంతా కూడా వచ్చేస్తుందండి, ఆకులన్నీ కూడా బ్యాక్ సైడ్ వచ్చేస్తాయి వీటికి. ఇప్పుడు ఇది స్టార్టింగ్లో ఉంది కాబట్టి తొందరగా ఇది రిమూవ్ అవుతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మీకు చెప్పాను కదండి ఆ ఐడియా ఏంటనేది. సో ఇది చాలామందికి తెలుసు, కానీ దీన్ని ప్రాపర్గా ఏ విధంగా యూజ్ చేయాలనేది నేను ఈరోజు మీకు చెప్తానండి. సో చూస్తున్నారు కదా, ఇదిగోండి బూడిదండి, ఇది పొయ్యిలో బూడిద. ఇది తప్ప మన చిక్కుడు మొక్కలకి దేనికైనా పేను బంక్ వచ్చినప్పుడు దీనికి మించిన ఆయుధం లేదు. సో ఇది మనం డైరెక్ట్గా ఇలా మొక్క మీద జల్లేసామంటే పోదండి. సో ఒకసారి మనం మొక్క అంతా కూడా వెట్ చేయాలి, మొత్తం తడిపేయాలన్నమాట మొక్క అంతా కూడా. మార్నింగ్ మార్నింగ్ మంచు పడితే, ఇప్పుడైతే మంచు ఎక్కువగా పడదు కాబట్టి ఒకసారి మనం ఆకులంతా కూడా వాటరింగ్ చేసిన తర్వాత ఈ బూడిదని దాని మీద జల్లుదామండి. ఆ జల్లినప్పుడు ఏమవుతుందంటే ఈ తడికి ఈ బూడిద దానికి అంటుపెట్టుకొని ఉంటుందన్నమాట మొక్కకి. దానివల్ల ఆ పేను బంక్ అనేది చనిపోతుంది. సో మరి ఇప్పుడు ఈ బూడిద ఏ విధంగా నేను జల్లుతానో మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ నేను పూర్తిగా మొక్కంతా కూడా తడిపేసాను. సో ఇది తడిపిన తర్వాత దీని మీద మనం బూడిద ప్రాపర్గా వేయాలండి, లేదంటే కనుక పేను బంక అనేది పోదనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, దీని మీద మనం పూర్తిగా ఈ విధంగా వేసుకోవాలి. అది ఆరిపోయిన తర్వాత అదే రాలిపోతుందండి, పేను బంక అంతా కూడా పోతుందనమాట. సో ఈ ఆకు మనం వెనక వైపు తిప్పి వేసుకోవాలి. ఒకసారి చెట్టు అంతా కూడా మనం ఈ విధంగా వేసేసుకుందాం. చాలా బాగా పనిచేస్తుందండి ఇది. మనకి పూత వచ్చే టైంలో ఈ విధంగా ఉంటే కనుక మనం ఎక్కువ కాయలను తీసుకోలేమన్నమాట. చాలా వరకు మొత్తం అంతా కూడా అందులో ఉన్న సారాన్ని అంతా కూడా ఇవి పీల్చేసుకుంటాయండి. సో నాకు కింద వైపు కూడా ఉన్నాయి, నాకు చిక్కుడు, ఇవి చెట్టు చిక్కుడు, చిక్కుడు పాదులు కూడా ఉన్నాయి. సో వాటికి కూడా నేను ఒకసారి ఈ విధంగా జల్లుకుంటాను. ఓకేనండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో బూడిద అనేది తెలుసు, కానీ అది ప్రాపర్గా ఏ విధంగా వేయాలనేది చూడండి. ఇక్కడ నేను మొక్కంతా తడిపి వేయడం వల్ల బూడిదంతా కూడా ఆకుల మీద ఈ విధంగా ఉండిపోతుంది. అదే కనుక మనం తడపకుండా వేస్తే కనుక మనం బూడిద వేసింది వేసినట్టు కిందకి రాలిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం బూడిదని జల్లుకున్నట్లయితే కనుక మనం మంచి క్రాప్ తీసుకోవచ్చండి చిక్కుడు చెట్ల నుంచి, పాదుల నుంచి. సో మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో మరి నచ్చితే కనుక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కనుక. సో మీ లైక్ నాకు ఎంతో వీడియోను ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. సో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. దాని అంతవరకు బాయ్ బాయ్.